Hi friends, welcome back to Katya Kitchen. ఈ చిరపుంజిలో కింగ్ డమ్ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో. హై ఆల్టిట్యూడ్ లో మనం వెళ్ళాలంటే ఈ మెట్ల మీద నడుచుకొని వెళ్ళి కిందకి వెళ్ళి స్నానం చేయొచ్చు. ఇంకో సైడ్ ఏమో ఇట్లా ఉందండి. ఆ వాటర్ అక్కడ నుంచి వచ్చి ఈ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చి ఇట్లా వెళ్తుంది. కొబ్బరి బొండం చూడండి ఎంత పెద్దగా ఉందో. జంబో కొబ్బరి బొండం ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇక్కడ వీళ్ళు డస్ట్ బిన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇందులోనే వెదురు వీళ్ళకి ఎక్కువ కాబట్టి ఇట్లాగా. ఇక్కడ చూడండి నది కిందకి ఇట్లా ప్రవహిస్తుంది. కొబ్బరి బొండం చూడండి, బ్యాంబూ స్ట్రాతో ఎంత బాగా ఇచ్చారు. పైనాపిల్స్ ఇక్కడ వీళ్ళ కల్టివేషన్.